మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దర్శించండి, మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. చక్కని ఆరోగ్యము, డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు మా బిడ్డలు, వారిని దీవించి బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, మీ కాపుదల, మీ కృప, మీ దీవెన దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. హాస్పిటల్లో ఉన్న చిన్న బిడ్డ మోషన్ బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డను కూడా దర్శించి బ్లడ్ ఎక్కించి ప్రభు ఆపరేషన్ చేయాలి, బిడ్డను దర్శించమని అడుగుతున్నాం. పరిపూర్ణమైన స్వస్థత బిడ్డకు దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ముప్పై నాలుగవ కీర్తనలో రెండవ చరణం వరకు మనం ధ్యానం చేసాం. ఈరోజు మూడో చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. ముప్పై నాలుగవ కీర్తన మూడో చరణం. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. దేవుణ్ణి మనం ఘనపరచాలి, దేవుణ్ణి మనం గొప్ప చేయాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఆయన నామం ఎంత గొప్పదో మనకు తెలుసు. అయితే మన జీవితాల ద్వారా ఆయన్ని ఘనపరచాలి, మన జీవితాల ద్వారా ఆయన నామాన్ని గొప్ప చేయాలి. సమూయేలు మొదటి గ్రంథంలో రెండు ముప్పైలో చివరి లైన్ కనుక మనం చూస్తే, కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు అంటున్నాడు ఆయన. ఆయన్ని ఘనపరిస్తే, ఆయన్ని గొప్ప చేస్తే, ఆయన నామాన్ని హెచ్చిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు, మనల్ని హెచ్చిస్తాడని చెప్తున్నాడు ఆయన. ఆయన్ని మన పాటల ద్వారా, మన మాటల ద్వారా, ప్రాముఖ్యంగా మన యొక్క ప్రవర్తన, మన క్యారెక్టర్ ద్వారా, మన క్రియల ద్వారా ఆయన్ని మనం గొప్ప చేయాలి, ఆయన్ని మనం ఘనపరచాలి. ఎప్పుడైతే ఆయన్ని ఘనపరుస్తామో అప్పుడు ఆయన మనల్ని ఘనపరుస్తారని చెప్తున్నారు. అందుకే కీర్తనకారుడు పద్దెనిమిదవ అధ్యాయం నలభై తొమ్మిదిలో కూడా ఈ మాట చెప్తూ ఉన్నారు. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను. అంటే పాటలు పాడినా, వాయిద్యాలు వాయించినా, సాక్ష్యం చెప్పినా, సువార్త యాత్ర చేసినా, ఏం చెప్పినా కూడా, ఏం చేసినా కూడా దేవుని మహిమార్థమై చేస్తే అది ఖచ్చితంగా దేవుణ్ణి మనం ఘనపరిచినట్టు, మహింపరిచినట్టు.
లూకా సువార్త ఒకటి నలభై ఆరులో కూడా మరియమ్మ గారు మాట్లాడుతున్నారు. అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. అంటే ప్రభువుని స్తుతించడం, ప్రభువుని ఘనపరచడం అనేది అన్నిటికన్నా శ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రాణం ప్రభువును ఘనపరుచున్నది అంటుంది మహిం మరియమ్మ గారు. అంటే దేవుణ్ణి మహింపరుస్తున్నారు, ప్రభువైన క్రీస్తుని మహింపరుస్తున్నారు. అలా మనం ఘనపరిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తానని చెప్తున్నాడు. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో చరణంలో తొంభై ఒకటి పద్నాలుగు, అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను. ఎంత చక్కని మాట చూడండి. మనం ఆయన్ని ప్రేమిస్తే మనల్ని తప్పిస్తాడు. ఆయన నామాన్ని గనక ఎరుగుంటే, యేసు నామాన్ని, దేవుని నామాన్ని, యెహోవా నామాన్ని ఎరుగుంటే గనక తప్పనిసరిగా ఆయన మనల్ని ఘనపరుస్తారు. ఈ ఘనపరిచే విషయంలో ఎలా ఘనపరచాలి అని అంటే ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఎక్కడైనా ఆయన నామాన్ని ప్రార్థన చేయాలి, ఆయన నామంలో వాక్యం చెప్పాలి, పాటలు పాడాలి, వాయిద్యం వాయించాలి, పరిచయం చేయాలి. ఏం చేసినా కూడా దేవుని పేరట చేస్తే గనక అది తప్పనిసరిగా దేవుణ్ణి, దేవుని నామాన్ని ఘనపరిచినట్టే. మందిరంలో మందిరం తుడిచి చాపలేసినా కూడా దేవునికి మహిమే. అలా చేసేవారు తక్కువేం కాదు. అందరికీ దేవుడు సమానమైన ఘనతనిస్తానని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. సామెతలో ఒక చక్కని మాట ఉంటుందండి. సామెతలు పద్నాలుగవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం. సామెతలు పద్నాలుగు ముప్పై ఒకటి, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్త నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరుచువాడు. బీదల్ని కనికరిస్తే దేవుని ఘనపరిచినట్టు అంటండి. మనకన్నా తక్కువ వారిని, మనకన్నా బీదవారిని, మనకన్నా స్థాయిలో దిగువ వారిని మనం ఖచ్చితంగా సారీ అండి కనికరించాలి. క్రిస్మస్లు వస్తున్నాయి. క్రిస్మస్లో మనం చేసే పని ఏంటండి? మనకు మనం బట్టలు కొనుక్కుంటాం, మనకి మన బిడ్డలకి, లేదా మన చుట్టాలకు కొంటాం, మన బంధువులకు కొంటాం. కానీ ఎవరో అభాగ్యులైనటువంటి వారు చాలామంది కనిపిస్తుంటారు. సరైనటువంటి వస్త్రాలు లేనటువంటి వారు చాలామంది కనిపిస్తుంటారు. మనం మనకి మన బిడ్డలతో పాటుగా ఒక వస్త్రాన్ని, ఒక ఏదైనా నూతన వస్త్రాన్ని అలాంటి పేదవారికి, అలాంటి పేదవారికి ఇస్తే, అలా ఇస్తూ క్రిస్మస్ రోజునో లేకపోతే ముందు రోజో తర్వాత రోజో అలాంటి వారిని పిలిచి ఒక పూట భోజనం పెట్టండి.
అది బీదలను కనికరించడం అంటే, అది వారిని సహకరించడం అంటే. ఆయన అంటున్నాడు, బీదను కనికరించువాడు ఆయన్ని ఘనపరచువాడు, అంటే ఆయన ఘనపరిచినట్టే అంటున్నాడు. యెషయా గ్రంథంలో అయితే కాస్త కటువుగానే ఆయన మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడులో, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు అండి, ప్రభువు ఎలాగూ సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. ఆయన ఎలా ఘనపరుస్తున్నారంటండి? పెదవులతో, అంటే పై పై మాటలే, హృదయంలో నుండి వచ్చే మాటలు కాదవి. ఘనపరచడం అంటే హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం గొప్ప చేయడం, హృదయపూర్వకంగా ఆయన్ని మనం ఘనపరచడం, హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం హెచ్చించడం, హృదయపూర్వకంగా చేయాలి. ఏ పని చేసినా క్రీస్తుకు సంబంధించిన విషయాల్లో ఆయన్ని ఘనపరిచేటువంటి క్రమంలో ఏ పని చేసినా కూడా క్రీస్తుని మనము, దేవుని మనము ఘనపరిచినట్టే. అంటున్నాడు కదా, పెదవులతో ఘనపరుస్తున్నారు అంటే పెదవులతో మాత్రం దేవానికి స్తోత్రము స్తోత్రము స్తోత్రం అని చెబుతాం, దేవానికి స్తుతులని చెబుతాం. కానీ హృదయం మాత్రం, హృదయంలో మాత్రం దేవుడు లేడు, హృదయంలో మాత్రం ఆ కృతజ్ఞతా భావం లేదు, దేవుని ఘనపరచాలనే ఆలోచన అసలే లేదు. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాను ఘనపరుద్దాం, ఆయన నామాన్ని గొప్ప చేద్దాం అని మాట్లాడుతున్నాడు. ఇంకాస్త ముందుకెళ్తే మలాకి ఇంకా కాస్త కటువుగా గట్టిగానే ఆయన ప్రశ్న వేస్తున్నాడు. మలాకి ఒకటి ఆరులో అండి, కుమారుడు తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను? నేను యాజకుడినైతే, క్షమించండి, నేను యజమానుడినైతే నాకు భయపడివాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగునగు యెహోవా మిమ్మును అడుగగా. దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నేను తండ్రిని కదా, కుమారులు కదా, మీరు కుమారులు కుమార్తెలు కదా. నిజానికి కుమారులు కుమార్తెలు తండ్రిని ఘనపరచాలి. అలా ఘనపరిచే క్రమంలో దాసుడు తన యజమాని కూడా ఘనపరచాలి. కానీ ఇక్కడ అంటున్నాడు, నా నామాన్ని నిర్లక్ష్య పెట్టే యాజకులారా. యాజకులారా అంటే పాస్టర్ గారులని, సంఘాలు నడిపించేటువంటి వారిని. అంటే సంఘాలు నడిపించే నాయకులే వాళ్ళను వాళ్ళు గొప్ప చేసుకుంటున్నారు, వాళ్ళను వాళ్ళు హైలైట్ చేసుకుంటున్నారు. నేను కాబట్టి చెప్పాను ఈ మర్మం, నేను కాబట్టి చెప్పాను ఈ వాక్యం, నేను కాబట్టి నిలబడ్డాను ఇక్కడ, నేను కాబట్టి పరిచయం చేస్తున్నాను. ప్రియులారా, దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నేను తండ్రిని అయితే గనక, నేను నిజంగా మీ తండ్రిని అయితే ఒక కుమారుడు తండ్రిని ఘనపరచాలి కదా, నన్ను ఘనపరచడం ఏది? సంఘములో దేవుడు మాత్రమే హెచ్చించబడాలి. సంఘములో క్రీస్తు మాత్రమే హైలైట్ అవ్వాలి. మనం కానీ, మన వాక్యం కానీ, మనం చెప్పే విధానం కానీ, మన పద్ధతి కానీ, మన మాటలు కానీ ఏమీ కాదండి. క్రీస్తు మాత్రమే హైలైట్ అవ్వాలి. ఓన్లీ దేవుడు మాత్రమే అక్కడ ఘనపరచబడాలి. క్రీస్తు మాత్రమే అక్కడ హైలైట్ అవ్వాలి. ఏమండి, తండ్రే తన కుమారుని హైలైట్ చేశాడు. మనం గతంలో చదివాం ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు. అక్కడ అంటాడు కదా, ప్రతివాని మోకాలు యేసునామాన వంగునట్లు, ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాను. ఎంత గొప్ప నామం యేసునామం. అటువంటి యేసునామాన్ని గొప్ప చేద్దాం, యేసునామాన్నే ముందు పెడదాం. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది అని అడుగుతున్నాడు. యాజకులను అడుగుతున్నాడు, విశ్వాసులను అడుగుతున్నాడు, మనందరిని అడుగుతున్నాడు. కాబట్టి ఆయన్ని ఘనపరుద్దాం. ఆయన్ని ఘనపరచడానికి అందరం ఏకముగా కూడి రేపు మందిరాల్లో దేవుని మనం ఘనపరిచి స్తుతించి ఆయన ఆరాధన చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.